T V nine network అలానే న్యూస్ నైన్ నిర్వహిస్తున్న కార్పొరేట్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్కి మీ ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు we are so happy and delightful sir.
Thank you.
So ఎలా ఉంది సార్? అంటే ఎన్ని ఎన్ని కంపెనీస్ నుంచి పార్టిసిపేషన్ ఉంది? అసలు ఇంత హ్యూజ్ రెస్పాన్స్ మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. మీ పేరు విని అంతమంది రిజిస్ట్రేషన్ లేకపోతే ఎన్రోల్ చేసుకున్నారేమో అనిపిస్తుంది నాకైతే.
లేదు, అంటే ఈ మధ్యకాలంలో స్పోర్ట్ అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే బ్యాడ్మింటన్ అంటే చాలామంది, ఎస్పెషలీ కార్పొరేట్స్ చాలామంది ఆడటం జరిగింది. ఇలాంటి ఒక ఐడియాని తీసుకురావటం, టీవీ నైన్ తీసుకురావటం అనేది it's really wonderful. Because ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ రొటీన్స్లో, వాళ్ళ స్ట్రెస్లో ఉండి ఉన్నప్పుడు ఇలాంటి ఒక ఐడియాని తీసుకురావచ్చి అందరినీ ఎస్పెషలీ అకాడమీకి తెచ్చి ఆడిపించడం అనేది it's hats off to T V nine for that effort.
Thank you for giving the permission to play here. So many people వస్తున్నారు.
Yeah,
ఈ మూడు రోజుల్లో వాళ్ళందరికీ ఎలా కండక్ట్ చేస్తారు, ఎన్ని rounds, so much of curiosity ఉంది సార్. ఎలా ఎలా జరగబోతున్నాయి అంటే ఏం చెప్తారు సార్?
అంటే మనకి సిక్స్టీన్ టీమ్స్, అంటే సిక్స్టీన్ గ్రూప్స్లో ఒక్కొక్క గ్రూప్లో నాలుగు టీంలు ఉంటున్నాయి. So all together sixty four teams have come. ఇంకో కొన్ని రిజర్వ్ లిస్ట్లో కూడా ఉన్నాయి. సో వీళ్ళందరూ వాళ్ళు ఇండివిజువల్గా ఆడుకొని, ఏదైతే గ్రూప్లో ఆడుకొని దాంట్లోంచి ఒక్క టీం బయటకు వచ్చి మళ్ళీ pre quarters, quarters, semifinals అని ఒక ఫోర్ మ్యాచెస్ థర్డ్ డే అవుతుంది, సండేకి వస్తాయి ఫైనల్స్.
ఫైనల్స్ థర్డ్ డేనా సార్? ఎన్ అంటే ఓన్లీ ఒక కంపెనీ నుంచి ఒక టీమే వస్తుంది అంటారా? లేక అంతే
అంతే, విన్నింగ్ is only one. అంటే స్పోర్ట్ ఏంటంటే అన్ఫార్చునేట్లీ ఎంతమంది ఆడినా కూడా గెలిచేది ఒక్కరే.
అంతే కదా.
సో కానీ మన మైండ్ సెట్ ద్వారా ఏంటంటే ఆడిన ప్రతి వాళ్ళు విజేతలు. మేము అసలు ఎఫర్ట్ పెట్టడానికే ఒక సక్సెస్. గెలిస్తే నేర్చుకోవాల్సినవి కొన్ని ఉంటాయి, ఓడిపోతే నేర్ నేర్చుకునేవి చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటివి ఉంటాయి కాబట్టి స్పోర్ట్ అనేది ఆడితేనే మేము ఛాంపియన్స్ అనే ఒక ఫీలింగ్తో రావాలి అనే ఉద్దేశంతో ఇలా చేయటం జరిగింది. అండ్ నా మైండ్లో వచ్చిన ప్రతి వాళ్ళు ఛాంపియన్సే. అండ్ రేపొద్దున మన పిల్లలకి కూడా మనం అలా నేర్పిస్తే I think it's very very important.
అసలు ఎంత సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను, because you are yourself is a champion. మిమ్మల్ని అలానే చూస్తూనే ఉన్నాము. ఏంటి రెండు గోల్డ్ మెడల్స్ ఇండియాకి, అలాగే silver medal and Padma Bhushan award, so many awards. So ఇంకా మీరు లైఫ్లో అచీవ్ చేయాలనుకుంటున్నది ఇంకేదైనా ఉందా సార్?
థ్యాంక్ఫుల్లీ నాకు ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ I been able to fulfil. రియాలిటీగా చెప్పాలంటే ఇంత ఎదుగుతానని కానీ, స్పోర్ట్ ఇంత బాగా ఆడతారని కానీ నేను ఎప్పుడూ అనుకోలేదు. ఒక మెట్టు ఎదిగిన తర్వాత ఇంకో మెట్టు ఛాన్స్ ఉంది అనిపించింది. అలాగే చిన్నప్పటి నుంచి బ్యాడ్మింటన్ ఆడి ఇప్పుడు I would say forty years literally, ఒక ట్వంటీ ఇయర్స్ కోచ్గా కోచ్గా ఒక twenty five years, fifteen twenty years ప్లేయర్గా. So it's been a great journey for me overall. So మనకి ఈ జర్నీ ఏదైతే ఉందో దీంట్లో నాకు సక్సెస్ ఏదైతే వచ్చిందో it's been fantastic. And ప్లేయర్స్కి ఇంకా చాలా పొటెన్షియల్ ఉంది. రాబోయే కాలంలో ఇంకా మంచి ప్లేయర్స్ వస్తారని భావిస్తున్నాను.
సార్, మీకు ఎప్పుడైనా క్రికెట్ ఆడాలనిపించిందా?
చిన్నప్పుడు అందరం క్రికెట్ క్రికెటే ఆడేవాళ్ళం.
ఏ కాదు, మీకు క్రికెట్ నేర్చుకోవాలనిపించింది అని విన్నాను సార్.
మేము యాక్చువల్లీ మమ్మీని గొడవ చేసి క్రికెట్ అడ్మిషన్కి వెళ్దాం, క్రికెట్ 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 అంటే తీసుకెళ్ళింది.
ఆ! ఓకే.
క్రికెట్లో అడ్మిషన్స్ లేక బ్యాడ్మింటన్ జాయిన్ అయ్యాం.
<laughs> ఇది టూ మచ్ కదా సార్ అసలు.
కానీ ఆ రోజుల్లో పోయి బ్యాడ్మింటన్
ఆవిడకి బ్యాడ్మింటన్ అంటే ఇష్టమా సార్?
మదర్కి ఇష్టమే, మదర్కి ఇష్టమే.
ఆ! క్రికెట్ ఇష్టమా ఆవిడకి, బ్యాడ్మింటన్ ఇష్టమా?
ఏదైనా పర్లేదు, వీడి ఇంటికి వెళ్ళి కొంచెం ఇంట్లో పక్కింటి వాళ్ళతో గొడవ చేయకపోతే చాలా అన్న టైప్లో ఉండేది.
<laughs> ఆ! ఇది breaking news సార్ అసలు. క్రికెట్‌కి వెళితే అక్కడ అడ్మిషన్ లేక బ్యాడ్మింటన్‌లో జాయిన్ అయ్యి ఛాంపియన్ అయిపోయారు. ఓ గాడ్! <laughs> సార్, మీ పాప కూడా డబుల్స్ బాగా ఆడుతోంది. సో ఆవిడకి పర్సనల్‌గా మీరు ట్రైనింగ్ ఇవ్వట్లేదని కంప్లైంట్ ఉంది. ఆయన్ని అడుగుదాం. ఎందుకని? ఆ, మీ పాపని మీరు పట్టించుకోకపోతే ఎలాగా?
లేదు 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 I think she's good.
<chuckles>
మనకి ఈరోజు తను ఏదైతే వరల్డ్ నెంబర్ నైన్ ఉందో, మనకి the highest ranked women's doubles in the country.
yeah!
She's a Commonwealth medalist. She's an All England twice semi-finalist.
హ్మ్.
I'm very happy that she has achieved such great results. I'm very happy with her uh, performance. And మనకి లక్కీలీ మనకి ఈరోజు సుమీత్ రెడ్డి కానీ, లేకపోతే నేను I I also help her out.
హ్మ్.
So అలా మనకి కోచెస్ ఇంతకుముందు అరుణ్ విష్ణు అని కోచ్ ఉండేవాడు. So we're luckily as a team we work together and take care of her.
Sir, ఆహ్, Saina Nehwal, P V Sindhu and ఇంకా కొంతమందిని మీరు షైన్ చేస్తున్నారంట. సో ఇంకా ఎంతమంది రాబోతున్నారు ఈ అకాడమీలోంచి? ఎంతమంది గోపీచంద్లు రాబోతున్నారు? ఎంతమంది సింధులు లేకపోతే ఆహ్, నెహ్వాల్ రాబోతున్నారంటే ఏం చెప్తారు?
I think చాలా మన దేశంలో ఇంతకుముందు ఏదైతే టూ థౌజండ్ వన్లో నేను ఆల్ ఇంగ్లాండ్ గెలిచిన తర్వాత కూడా మనకి మన కంట్రీ నుంచి ఒక వరల్డ్ లెవెల్ బ్యాడ్మింటన్ ప్లేయర్ అవుతాడు అంటే ఎక్కువ మంది నమ్మేవాళ్ళు కాదు.
హ్మ్.
కానీ ఓవర్ టైం మనకి సైనా సింధు కానివ్వండి, లేకపోతే శ్రీకాంత్ కానీ, కశ్యప్ కానీ, గురు సాయి దత్ కానీ, ప్రణయ్ కానీ, సౌరవ్ సమీర్ కానీ, సాయి ప్రణీత్ కానీ, ఇలా మనకి మెన్స్ సింగిల్స్లో, అలాగే మెన్స్ డబుల్స్లో మనకి సాత్విక్ చిరాగ్ కానివ్వండి, మనకి ఇంతకు ముందు జ్వాలా అశ్విని కానివ్వండి, సిక్కి అశ్విని కానీ, సుమిత్ మను కానీ, లేకపోతే ఈరోజు మన గాయత్రి ట్రీసా కానీ, సాత్విక్ చిరాగ్ కానీ, మనకి గొప్ప గొప్ప ప్లేయర్స్ మనకి వరల్డ్లో ఏదైతే నంబర్ వన్ స్థాయికి వెళ్ళి ఎదిగిన వాళ్ళు కూడా ఒక నలుగురు ప్లేయర్స్ మన దగ్గర నుంచి ఉన్నారు.
హ్మ్.
So overall it's been a great journey. ఇదే మనకి ఇప్పుడు బ్యాడ్మింటన్కి దొరికే సపోర్ట్ కానివ్వండి, లేకపోతే మనకి వచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఇది ఇంతకు ముందుకి ఈ రోజుకి పో పోల్చుకుంటే ఒక వెయ్యి రెట్లు పెరిగినట్టు చెప్పుకోవచ్చు.
గ్రేట్.
అన్ని కోర్ట్స్ పెరిగినాయి, అన్ని ప్లేయర్స్ పెరిగారు. సో డెఫినెట్లీ ఇంత పొటెన్షియల్ ఉంది. వచ్చే సమయంలో ఇంకా ఎక్కువ మంది వస్తారని నేను భావిస్తున్నాను.
సార్, కానీ ఒక నేను ట్రైనింగ్ తీసుకోవడానికి వస్తున్నాను సార్. నాకు బ్యాడ్మింటన్ అంటే ఇంట్రెస్ట్ ఉంది. కానీ నేను ఒక ఛాంపియన్గా ఎలా ఎమర్జ్ అవుతాను, ఎలా ట్రైనింగ్ ఉంటుంది, మీరు ఎలా గెస్ చేస్తారు వీళ్ళలో ఆ స్కిల్ ఉంది లేకపోతే వీళ్ళు కేపబుల్ అని ఎలా మీరు డిసైడ్ చేయగలుగుతారు? ఎట్లా ట్రైనింగ్ ఇస్తారా లేకపోతే వాళ్ళలోనే ఇన్బిల్ట్గా ఉండాలా? సో మెనీ క్వశ్చన్స్ కదా.
అట్లే అట్లా ఉండదు మేడం. ఫస్ట్ ఎట్లా ఉంటుందంటే, వాడి చిన్న పిల్లోడికి వాడికి అసలు ఆట అంటే ఇష్టమా లేదా, వాడు ఎంజాయ్ చేస్తున్నాడా లేదా.
ఓకే.
దట్స్ అంటే ఒక బ్యాడ్మింటన్ మీరు ర్యాకెట్ పట్టుకొని చిన్నపిల్లలు కొట్టి కొంచెం కదలటానికి కూడా రెండు మూడు ఏళ్ళు పడుతుంది. సో వాళ్ళు అసలు రోజు పొద్దున్నే వచ్చి ఇష్టంగా వస్తున్నాడా కష్టంగా వస్తున్నాడా, that's a fundamental thing. దాని తర్వాత ఈ ఆటలో మనకేంటంటే బాడీ కొంచెం స్ట్రాంగ్ ఉండాలి, అలాంటి physically is he prepared for the sport and body body ఒకటి.
okay.
దాని తర్వాత పొద్దున్నే లేవాలి, కరెక్ట్ టైంలో ఫుడ్ తినాలి, అలాగే సరే టైంలో పడుకోవాలి. ఈ హాలిడేస్ మనకి పార్టీస్ అంటే కావు. సో ఇలాంటివి చేసి డిసిప్లిన్ ఉందా లేదా ఉండాలి.
డెడికేటెడ్గా ఉండాలి.
అండ్ ఆల్సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఎదిగే కొంది ఇంకా ఎదగాలి అనే ఒక హంగర్ ఉందా లేదా. ఓ స్టేట్ ఛాంపియన్ అయితే నాకు చాలేనా, లేకపోతే స్టేట్ అయిన తర్వాత నేను నేషనల్స్ గెలవాలి, నేషనల్స్ అయిన తర్వాత ఇంటర్నేషనల్ గెలవాలి, అలా నేను ఎలా అనేది అంటే ఒక్క స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి వెళ్తే ఇంకా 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 అని ఒక హంగర్ ఉందా, ఓడిపోయిన తర్వాత ఇంకా హంగ్రీగా ఉన్నారా.
ఓకే.
సో ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్. ఒకటి ఒక రెండు అన్ను. సో ఇవన్నీ ఏంటంటే కొన్ని న్యాచురల్లీ బార్న్ అయి ఉంటాయి, కొన్ని అమ్మ నాన్నల దగ్గర నుంచి వచ్చే సంస్కారాల దగ్గర నుంచి, మన ఆడే కల్ ఎన్వైర్న్మెంట్ ఏదైతే ఉందో, ఇవన్నీ దేవుడి దయవ అన్నీ కలిసి ఉంటే I think there's this chance.
కానీ ఒక మాట చెప్పండి సార్, అంటే అందరూ ఆడతారు కానీ అందరూ ఛాంపియన్స్ అవ్వలేరు, అది టఫ్ మీరు చెప్తున్నట్లు. ఓడిపోయినప్పుడు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి? చాలామంది డిప్రెషన్లోకి వెళ్తారు, పేరెంట్స్ కూడా సపోర్ట్ అరే ఇలా అట్లాంటి మాటలు కూడా వినాల్సి వస్తే.
అంటే అమ్మ the way things are, ఇప్పుడు మీరు చదువుకున్నారనుకోండి, మీరు స్కూల్కి వెళ్తారు, మ్యాథ్స్ చదువుకుంటారు, ఓ టీచర్ బాగానే ఉండి మీకు కొంచెం సఫిషియంట్ టైం ఉంటే ప్రతి ఒక్కరికి వంద మార్కులు రావచ్చు. స్పోర్ట్ ఎలా అంటే మీరు ఇందాక అడిగినట్టు కార్పొరేట్ బ్యాడ్మింటన్లో అరవై నాలుగు మంది టీమ్స్ ఆడుతున్నారు. ఒక్కొక్క టీంలో ముగ్గురు నుంచి ఐదుగురు మంది ప్లేయర్స్ ఉంటున్నారు. ఇదంతా ఆడితే ఆల్మోస్ట్ మనకు ఒక మూడు వందల మంది ప్లేయర్స్ ఆడితే లాస్ట్కి మీరు మెడల్ ఇచ్చేది, ప్రైజ్ ఇచ్చేది మ్యాక్సిమం ఒక నలుగురికో ముగ్గురికో ఇస్తారు.
ఓకే.
సో మిగతా వాళ్ళందరూ మేము ఓడిపోయారు అనుకుంటే I think we have lost the battle of playing sport. కానీ నాకు హెల్త్లో బెనిఫిట్ అవుతుంది, నాకు టీమ్ స్పిరిట్లో బెనిఫిట్ అవుతుంది, మాకు కలిసి నేను ఓడిపోతే నేను నెక్స్ట్ టైం కష్టపడే ఒక మనస్తత్వంలో నాకు హెల్ప్ అవుతుంది. ఇలాంటి థింగ్స్ మనం అన్నీ పెట్టుకుంటే నేను ఎంజాయ్ చేశాను, నేను హెల్తీగా ఆడుకున్నాను, నేను టుగెదర్గా ఆడుకున్నాను, డెసిషన్ మేకింగ్ బెటర్ అయింది, ఫ్రెష్.
ఫ్రెండ్స్ వచ్చారు.
సో ఇలాంటివన్నీ మనం చేసుకుంటే మెడల్ రాలేదు is one of the ten things.
కానీ నైన్ థింగ్స్లో నేను సక్సెస్ అయ్యాను, ఒకటి రాలేదు పర్లేదులే అని వదిలేసుకోవచ్చు. అలాంటి మైండ్ సెట్ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను గెలిస్తేనే నేను ఛాంపియన్ని, గెలవకపోతే నేను అసలు ఇది వేస్ట్ అనే ఒక మైండ్ సెట్ మనకి పేరెంట్స్ దగ్గర నుంచి రాకుండా చూసుకోవాలి, సొసైటీ నుంచి కూడా రాసుకుంటే. సో ఇది అనేది ఒకటి, this a very important thing for us as a country, because మనం అందరం ఆడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మన గ్యాజెట్స్ కానివ్వండి, లేకపోతే చిన్నపిల్లలకి అసలు ఫెయిల్యూర్ అనేది తెలియకుండా కూడా పెంచుతున్నాం. కొన్ని కొన్ని సొసైటీ వాడు ఇంతకుముందు మనం ఐస్ క్రీమ్ అడిగామనుకోండి, ఇంట్లో ఒక వారం అడిగితే ఒకసారి దొరికేది, లేకపోతే ఇంకా ఎక్కువ సినిమాకి వెళ్తా సినిమాకి వెళ్తా అంటే సరేరా ఒక రెండు నెలలు అయిన తర్వాత తీసుకెళ్తాయి.
ట్రూ.
ఇప్పుడు ఏంటంటే మెనీ ఫ్యామిలీస్లో ఇవి చలో ఏదో అడగగానే ఇవి.
అడగ్గానే ఇవ్వడం.
సో అంత ఈజీ గ్రాటిఫికేషన్ వచ్చేటప్పుడు నేను గెలవు గెలవట్లేదు, నేను ఓడిపోతున్నాను అనేది మనకు అసలు ఫీలింగే రావట్లేదు పిల్లలకి. అండ్ అదేదో ముప్పై ఏళ్ళకి ఏదో ప్రమోషన్ రానప్పుడు, లేకపోతే ఎక్కడో రిజెక్షన్ వచ్చినప్పుడు అయిందనుకోండి, they not able to handle that and that is depression.
అవును.
అదే చిన్నప్పుడే వాళ్ళు ఓడిపోయారు, ఓడిపోతే ఏం కాదు, ఓడిపోతే ఏముంది, రేపు పొద్దున ఆడతాం మళ్ళీ అనే ఒక మైండ్ సెట్ వచ్చింది అనుకోండి, లైఫ్ మొత్తం వాడు ఓడిపోతే భయపడ్డు. బిజినెస్లో ఫెయిల్ అయ్యాడు, ఆ పర్లేదు మళ్ళీ వస్తాను, ప్రమోషన్ రాలే, ఆ పర్లేదులే మళ్ళీ వస్తాను, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడు పర్లేదులే మళ్ళీ వస్తాను. So that mindset is what sport should be for playing. So ఇది మనం ఒక్కసారి క్లియర్ క్లారిఫైగా క్లియర్గా ఉంటే మైండ్ సెట్లో, then ఆడిన ప్రతి వాళ్ళు ఛాంపియన్స్ అనే థింకింగ్తో మనం ఉండొచ్చు.
బాగా చెప్పారు sir. Super words. Thank you so much for your time sir. Thank you sir.
Thank you.